వచ్చిన హెల్త్ అవేర్నెస్ బాగా పెరిగి తృణధాన్యాలు వాటిని బాగా వాడుతున్నారు. తృణధాన్యాలు రాగులకి పెద్దపీట ఇస్తారు. రాగులతో రకరకాలుగా చేస్తారు. నేను ఇందులో ఉప్మా చేస్తున్నాను. మామూలు రెగ్యులర్గా జావ చేసుకుంటాను, ఇవాళ ఉప్మా చేస్తున్నాను. దీనికి ఒక గ్లాసు బొంబాయి రవ్వ, ఒక గ్లాసు రాగి పిండి తీసుకున్నాను. ఒక స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక 3 గరిటెలు నూనె, దీనికి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, అందుకని నూనె కొంచెం ఎక్కువే వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ నూనె వేసాక కాగిన తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినగపప్పు, ఒక స్పూను ఆవలు వేసుకొని ఇవి వేయించాలన్నమాట. పిల్లలు ఒక విషయం చెప్తాను, మనం సరుకుల కోసం వాటి కోసం మాల్స్ వచ్చాయి ఊరు నిండా, మాల్స్కి ఏదో వెళ్తుంటాం. వెళ్ళినప్పుడు మనకి ఏదో కొన్ని కొన్ని వస్తువులు చూడంగానే కొనాలనిపిస్తుంది, అవసరం ఉన్నా ఉండకపోయినా కొందాలే అనిపిస్తూ ఉంటుంది. అలా వచ్చే వాటిలో రకరకాలు మనం కొన్ని తింటాము, కొన్ని వాడుకోము. కొన్నాళ్ళు పోయిన తర్వాత డస్ట్బిన్కి ఆహారం అయిపోతాయి. ముఖ్యంగా లేసు అట్లాంటి చూడండి ఎన్నెన్ని కొంటుంటారో అనవసరంగా అన్నమాట. అందుకని మనం కొనేటప్పుడు ఏది ఎంతవరకు అవసరమో అంతవరకే కొనుక్కోవాలన్నమాట. ఎదురు కిరాణా కొట్లుండేవి, వాటికి వెళ్ళి ఎక్కడికి ఎంత కావాలో అంతే పొట్లాలు కట్టించుకొని వచ్చేవాళ్ళం. అప్పుడు సరుకులు అవి చాలా ఒబ్బిడిగా వాడుకునేవాళ్ళం అన్నమాట. అందుకని ప్రతి సింధువు కలిస్తే, బిందువు కలిస్తేనే సింధువు అవుతుంది. మధ్యతరగతి కుటుంబాల్లో ప్రతి రూపాయిని చూసి చూసి వాడుకోవాలి. సరే, ఈ తిరమాత వేగింది కదా, దాని మీద దాంట్లో కొంచెం టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి మగ్గిన తర్వాత ఒక గ్లాసు రవ్వ, ఒక గ్లాసు పిండి వేసి బాగా ఇలా వేగనివ్వాలి. వేగకపోతే ఏమవుతుందంటే ఇది అంగిటికి అంటుకుంటుంది అనమాట. అందుకని బాగా వేగాలి. కొంచెం నూనె కూడా కావాలనుకుంటే వేసుకోండి. ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్లు పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు మనకి 4 గ్లాసులు కావాలన్నమాట. నేను స్టవ్ మీద పక్కన ఒక గిన్నెలో వేడి నీళ్ళు పెట్టుకున్నాను. సరే, ఆ నీళ్లు మరిగినవి ఉన్నాయి కదా, ఇవి వేగిపోయిన దాంట్లో ఒక 3 గ్లాసులు నీళ్లు పోసి ఇట్లా బాగా ఉండలు కట్టదు, ఎందుకంటే మనం బాగా వేయించేసాం కదా, ఉండలు కట్టే ఆస్కారం లేదు. చూసుకొని మళ్ళీ ఇంకొక అర గ్లాసు ఉన్నాయి కదా, ఆ గ్లాసు నీళ్లు కూడాను వేసేసి బాగా కలిపేసుకొని, ఉప్పు కూడా వేసేసాం కదా అప్పుడే, కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేయాలి. విజిల్ పెట్టిన తర్వాత ఒక్క విజిల్ వచ్చిన తర్వాత తీసి చూస్తే ఇది ఇట్లా ఉంటుంది అనమాట. ఈ ఉప్మాని మనం ఒక స్టవ్ ఆఫ్ చేసేసి అంత నెయ్యి వేసుకొని దాని మీద ఒక అరచెక్క నిమ్మపండు పిండుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, తేలిగ్గా కూడా అయిపోతుంది అనమాట. దీంట్లో అనుపానానికి సాంబార్ అయితే ఇంకా అద్భుతమైన రుచిని ఇస్తుంది. మీరు చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. మీ పిల్లలకి ఆరోగ్యమైన ఆహార పదార్థాలు పెట్టండి. చాలా బలంగా పుష్టిగా పిల్లలు తయారవుతారు. Thank you for watching. Please subscribe and like.